హలో అండి, ఇది లోటస్ వచ్చేసి నేను యాక్చువల్లీ థౌజండ్ పెటల్ లోటస్ అని తెప్పించాను. బట్ ఇదైతే చూసిన వాళ్ళైతే ఇది బుచ్చా లోటస్ అని చెప్పారు. చూడొచ్చు, ఇది ఈ ట్యూబ్ అన్ని తెప్పించి కూడా వన్ మంతే, వన్ మంత్లోనే చాలా బాగా పెరిగింది. మొత్తం మనం తీయకుండానే ఇది ఇదే కంప్లీట్గా వెచ్చుకుంటుంది అనమాట. దీంట్లోనే ఇన్నోసెన్స్, ఇది వాటర్ లిల్లీ, ఇది కూడా ట్రాపికల్ వివిపారస్ వెరైటీ అనమాట. సో ఇది ఇన్నోసెన్స్ వెరైటీ అని జస్ట్ లీఫ్తో పెట్టిందే ఇది. సో ఇవి three sixty five days bloomers. And ఈ లోటస్ కూడా అంతే, కంటిన్యూ బ్లూమర్, ట్రాపికల్ వెరైటీ. ఇది నేను ట్యూబర్ తెప్పించి వేసిన వన్ మంత్లోనే బ్లూమింగ్ వచ్చేసింది. సో ఇది సెకండ్ మంత్, సెకండ్ మంత్ ఇప్పటివరకు ఫోర్త్, ఇది ఫోర్త్ ఫ్లవర్ అనమాట. చిన్న ట్యూబర్తో వేసుకుంటే మీకు, కాకపోతే కంటైనర్ సైజ్ అనేది పెద్దది ఇవ్వాలి. పెద్దది ఇచ్చుకుంటే కనుక దీనికి <clears throat> first time తక్కువ వాటిలో వచ్చింది, ఇది సెకండ్ టైం అనమాట. ఈ ట్యూబర్ అనేది ముదురుతున్న కొద్దీ ఇది ఇంకొంచెం హైట్ వస్తుంది అనమాట. కాకపోతే పెద్ద కంటైనర్లో పెట్టుకోండి. లోటస్లకి ఎప్పుడు కూడా హండ్రెడ్ రూపీస్ టబ్స్ సరిపోవు. ఇది అక్వేరియం, యాక్చువల్గా త్రీ ఫీట్ పొడవున్న అక్వేరియం అనమాట ఇది. సో ఈ అక్వేరియంలో వేసాను నేను, కాబట్టి దీనికి ఇది సరిపోద్ది. సో ఇయర్లీ వన్స్ రూట్ లోటస్కి రూట్ బౌండ్ అయితే కనుక సరిగా ఫ్లవరింగ్ రాదు, కంపల్సరీ మార్చాలి.